సంబంధించిన BRS party working president Kalvakuntla Taraka Rama Rao, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన క్రియాశీలకమైన వ్యక్తి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి, ఎమ్మెల్యే, సిద్దిపేటకు సంబంధించి మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు కేటీఆర్ భేటీ అయ్యారు. ఇక ఈ భేటీ మీద రాతల రోతలు ఎంత తారాస్థాయికి చేరినాయి అనేది మీ అందరికీ తెలవాలి. సో దీంట్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ మీద అక్కసు వెళ్ళగక్కేందుకు కొన్ని పత్రికలు రాసిన చిత్ర విచిత్రమైన అంశాలకు నేను వాళ్ళకు అంటే బ్రేక్ ఎక్కడికక్కడ కూడా మీరు రాసే రాతలు జర్నలిజానికి ఎంత విలువనిస్తాయో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. బీఆర్ఎస్లో పవర్ పాలిటిక్స్, హరీష్ సొంత పార్టీ పెడుతున్నారంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం. హరీష్ రావుతో పాటు కేటీఆర్ కూడా సుదీర్ఘ భేటీ. కేసీఆర్ ఆదేశాలతోనే ఆయన ఇంటికి. ఈ భేటీ బుజ్జగింపులలో భాగమేనా? మరోవైపు అధినాయకత్వం మీద కవిత అసంతృప్తి అంటూ ప్రచారం. రంగంలోకి కేసీఆర్, పార్టీపై ఆమె చేసిన వ్యాఖ్యలపై వైరల్ చేస్తున్న కొందరు. గులాబీలో అంతర్గత పరిణామాలపై పూర్తిస్థాయిలో సర్వత్రా చర్చ. హరీష్ రావు కేటీఆర్ 2 గంటల చర్చ వెనుక ఆంతర్యం ఏంటి? ప్రభుత్వ విప్ రామచంద్రు నాయకు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇదే అంశానికి సంబంధించి ఇక్కడ ఇంకో పేపర్ ఏది ఇది, హరీష్ రావుతో కేటీఆర్ భేటీ, తెరపైకి కొత్త డౌట్స్. 2 గంటల పైగా సుదీర్ఘంగా చర్చ, తాజా పరిణామాలు, రాజకీయ పరిస్థితులపైన ముచ్చట. హరీష్ రావు పార్టీ మార్పు అంశం పైన కూడా అమెరికాలో సెటిల్మెంట్ కు ముందు ఆసక్తికరమైన పరిణామం. సోషల్ మీడియాలో ప్రచారానికి చెక్ పెట్టేందుకు కలిసారా కేటీఆర్ హరీష్ రావు భేటీ వెనుక మతలబ్ ఏంటి? రైట్, ఇప్పుడు నేను క్లారిటీగా చెప్తా. ఇది మన పత్రిక ప్రజావెలుగు, ఓకేనా? ఇప్పుడు నేను రాసుకొచ్చాను క్లియర్ కట్గా. తెలంగాణ వికాస సమితి, అసలు ఈ తెలంగాణలో ఏం జరగబోతుంది హరీష్ రావు కేటీఆర్ భేటీతోని అంటే, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర అవుతున్న నేపథ్యంలో ప్రజా సమస్యలపై మరింత చురుగ్గా పోరాడేందుకు ఒక బలమైన కార్యాచరణ తీసుకొచ్చింది బీఆర్ఎస్. దాంట్లో భాగంగా హరీష్ రావు కేటీఆర్ భేటీ జరిగింది. ఈ భేటీలలో ప్రజాక్షేత్రంలోకి బారాస అనుబంధ సంఘాలు అధినేత కేసీఆర్ ఆదేశాలతో ప్రణాళికలకు రూపకల్పన చేసి హరీష్ రావు నివాసానికి వెళ్లి చర్చించిన కేటీఆర్. ఏం జరుగుతున్నది అంటే, రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర అవుతున్న నేపథ్యంలో ప్రజా సమస్యలపై చురుగ్గా పోరాడేలా కార్యాచరణ రూపొందించడంపై బారాస దృష్టి పెట్టింది. ఇప్పటి వరకు ఆ పార్టీ నేతలు మాత్రమే స్పందిస్తుండగా ఇక నుంచి పార్టీ అనుబంధ సంఘాలను కూడా రంగంలోకి దించాలని బారాస అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశించడంతో ఆ అంశాలపై ప్రణాళికపై రూపకల్పన చర్చించేందుకు పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ శుక్రవారం సీనియర్ నేత టి హరీష్ రావు నివాసానికి వెళ్లారు. ఇద్దరు సుమారు 2 గంటల పాటు వివిధ అంశాల మీద చర్చించారు. కేటీఆర్ కు అధ్యక్ష బాధ్యతలను కేసీఆర్ అప్పగిస్తే తాను సహకరిస్తానని ఇటీవల హరీష్ రావు వ్యాఖ్యానించడం, పార్టీలో ఆధిపత్యంపై అంతర్గత పోరు అంటూ సామాజిక మాధ్యమాలలో ప్రచారం జరగడం తదితర పరిణామాల నేపథ్యంలో కేటీఆర్ స్వయంగా హరీష్ రావు నివాసానికి వెళ్లడం ప్రాధాన్యత సంతరించుకుంది. విశ్వసనీయ సమాచారం మేరకు వివిధ వర్గాల నేతలతో విరివిరిగా సమావేశాలు, రాష్ట్రంలో నెలకొన్న తాజా రాజకీయ పరిణామాలు, కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంపై సుప్రీంకోర్టు వ్యాఖ్యలు, కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో ఇచ్చిన హామీల అమలు, ప్రజా సమస్యలు, పార్టీ సభ్యత్వ నమోదు, గ్రామీణ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీ నిర్మాణం తదితర అంశాలపై చర్చించినట్లుగా తెలుస్తుంది. ప్రధాన